నమస్తే, welcome to N H T V. That is Yogi. ఇది యోగి మార్క్ పాలన. గవర్నెన్స్ అంటే ఇలా ఉండాలి. లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడం అంటే yogi adityanath గారిని చూసి నేర్చుకోవాలనేటువంటి మాట మనం తరచూ వింటూ ఉంటాం. ఒకటి రెండు రోజుల కిందట కూడా మనం ఒక ఒక వీడియో కూడా చేసాం. అక్కడ ఏ విధంగా ఇరవై నాలుగు గంటల్లో ఒక పది నగరాల్లో ఎన్కౌంటర్లు చేసి కరుడు కట్టినటువంటి నేరస్తుల్ని ఈడ్చుకెళ్లి లోపల పడేశారు. ఇది యూపీలో, ఉత్తరప్రదేశ్లో చాలా రెగ్యులర్గా జరిగేటువంటి ప్రాసెస్. దాని కారణంగానే క్రైమ్ రేటు దాదాపు ఎయిటీ ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఉత్తరప్రదేశ్లో తగ్గిపోయింది. ఒకప్పుడు ఎలా ఉండేది పదిహేడుకు ముందు, ఇప్పుడు ఎలా ఉంది, చాలా మార్పులు, చెప్పుకోదగిన స్థాయిలో మార్పులు జరిగింది. డెవలప్మెంట్ కానివ్వండి, లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడం కానివ్వండి, ఇవన్నీ కూడా. ఇప్పుడు దేశంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా ఒక విలక్షణమైనటువంటి కొత్త నిర్ణయం తీసుకున్నారు yogi adityanath. ఆ నిర్ణయం ఏంటంటే సివిల్ డిఫెన్స్ యూనిట్స్ అని ఒక కొత్తగా ప్రారంభించబోతున్నారు. అసలు ఏంటి సివిల్ డిఫెన్స్ యూనిట్స్, దీని ఆబ్జెక్టివ్ ఏంటి, లక్ష్యం ఏంటి అంటే కనుక ఏదైనా విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు, ఫర్ ఎగ్జాంపుల్ మొన్న మనము పాకిస్తాన్ భారత్ మధ్య నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు లాంటివి కావచ్చు, యుద్ధ వాతావరణం కావచ్చు, లేదు ఏదైనా కరువు కాటకాలు, డ్రాట్స్ లేదా వరదలు వచ్చినప్పుడు, ఏదైనా ఎమర్జెన్సీ పరిస్థితులు తలెత్తినప్పుడు ప్రజల్లో నుంచే కొంతమందిని ఎంపిక చేసి ఈ సివిల్ డిఫెన్స్ యూనిట్స్గా ఏర్పాటు చేయడం అనేది జరుగుతుంది. ఇది యూపీలో గతంలో నైన్టీన్ సిక్స్టీ టూ వార్ తర్వాత, యుద్ధం తర్వాత లిమిటెడ్గా ఒక పదిహేను ఇరవై జిల్లాల్లో మాత్రమే ఏర్పాటు చేశారు. తర్వాత అవంత యాక్టివ్గా పనిచేయలేదు. ఇప్పుడు మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి డెబ్బై ఐదు జిల్లాల్లో ఈ సివిల్ డిఫెన్స్ యూనిట్స్ని ఏర్పాటు చేశారు. ఇది ఒక పరిపాలనలో ఒక కొత్త ప్రయోగం. ఒక దీనికి టైం బౌండ్ కూడా పెట్టారు. పన్నెండు నెలల్లో ఈ ప్రక్రియ పూర్తి కావాలి, పట్టాలు ఎక్కాలని చెప్పి అధికారులందరికీ కూడా చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఇచ్చారు. ఇందులో కొత్త విషయం ఏంటంటే ప్రభుత్వం అంటే కేవలము పోలీసులు, అధికారులు, కలెక్టర్లు మాత్రమే కాదు, ప్రజలు కూడా ఇందులో భాగస్వాములు కావాలి అనేటువంటి లక్ష్యంతో ఈ సివిల్ డిఫెన్స్ యూనిట్స్ని పెట్టారు. దీని గురించి కాస్త అసలు ఏంటిది, ఎందుకు పెట్టారు, ఏ విధంగా పనిచేయబోతోంది, దీని గురించి కాస్త క్లుప్తంగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నాతో స్టూడియోలో అందుబాటులో ఉన్నారు విహెచ్పి ప్రతినిధి, రాజకీయ విశ్లేషకులు డాక్టర్ వెంకటేశ్వరరాజు గారు. వెంకటేశ్వరరాజు గారు నమస్తే.
నమస్కారం అండి.
ఏంటి అసలు ఈ సివిల్ డిఫెన్స్ యూనిట్స్? మామూలుగా నేను ఈ జమ్మూ కాశ్మీర్లో అలాగే పంజాబ్లో విలేజ్ డిఫెన్స్ యూనిట్స్ అని అక్కడ లోకల్ పీపుల్ నుంచి కొంతమందిని ఎంపిక చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి ఇవన్నీ కూడా నేను విన్నాను. సో అది ఇది ఒకటేనా, వేరువేరా? అసలు ఏంటి సివిల్ డిఫెన్స్ యూనిట్స్ అంటే ఏంటి? యోగి గారి ప్రయత్నం మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది ఒక భవ్యమైనటువంటి, ఒక దివ్యమైనటువంటి, ఒక చేతనావృతమైనటువంటి, ఒక అత్యంత ఇంపార్టెన్స్ అంటే ముఖ్యమైనటువంటి ఒక యోజన ఇది. రియల్గా చెప్పాలంటే యోజన అంటున్నాను. ఎందుకంటున్నానంటే ప్రస్తుత సమాజంలో రాజుగారు ఒక విషయం చెప్తాను. ఇవాళ మనకు పాకిస్తాన్కు యుద్ధం జరుగుతున్నది, మనం ఏం చేస్తున్నాము, వాళ్ళ మీద మనం దాడి చేస్తున్నామా, మన మీద వాళ్ళు దాడి చేస్తున్నారా, లేకపోతే అసలు ఏం జరుగుతున్నది, మన యొక్క డిఫెన్స్ ఏం చేస్తున్నది, మన యొక్క నేవీ ఏం చేస్తున్నది, మన యొక్క ఆర్మీ ఏం చేస్తున్నది అనేటువంటిది కూడా ఇంత ఉద్రిక్తత ఉండేటువంటి పరిస్థితులలో కూడా ఇటువైపు ధ్యానం చే పెట్టేటువంటి పరిస్థితి.
అటువైపు వంగేటువంటి, అటువైపు మా ఆలోచన చేసేటువంటి పరిస్థితుల్లో లేరు వాళ్ళ యువత. నిజంగా చెప్తున్నాను, మొన్న అంత జరిగింది కదండి. అంత జరిగినప్పుడు కూడా నేను అనుకుంటాను, అంటే ఈ సోషల్ మీడియా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి కొంత చేతన వచ్చింది, అవేర్నెస్ వచ్చింది.
అవేర్నెస్,
కానీ ఒకవేళ అదే లేకపోతే దాదాపుగా నేను మొన్నటి విషయం కూడా చెప్తుంటే దాదాపుగా seventy five percent respond respond చేయరు. ఇంకా twenty five percent of the people in India, మా పెద్దవాళ్ళ కానివ్వండి, ఈవెన్ ఎడ్యుకేటర్స్ కూడా రెస్పాండ్ అయ్యేటువంటి పరిస్థితులలో లేనటువంటి పరిస్థితులలో నిజంగా మన సమాజంలో ఏం జరుగుతున్నది, ఏంటి మన పక్కలో ఏం జరుగుతున్నది, మనం మనం ఎక్కడ ఉన్నాము, ఈ సమాజంతో కలిసి ఉన్నామా, సమాజంలో మిళితమై ఉన్నామా, సమాజంలో జరుగుతున్నటువంటి, దేశంలో జరుగుతున్నటువంటి, మన ప్రక్కన జరుగుతున్నటువంటి విషయాలు తెలియనటువంటి పరిస్థితి. మెకనైజ్డ్ లైఫ్స్ అయిపోయినాయి, అంటే యాంత్రిక జీవన విధానాలు అయిపోయినాయి.
మనకేం సంబంధం లేదు, యుద్ధం సైన్యం చేస్తుంది.
మనకేం సంబంధం లేదులే. పక్క ఫ్లాట్లో అపార్ట్మెంట్స్లలో ఉంటే ఎంత దారుణం అంటే, ఒక మనిషి చచ్చిపోయి మూడు రోజులు అయిపోతే అది వాసన పట్టిన తర్వాత అరే అక్కడ మనిషి ఏదో వాసన వస్తుందని చూసి అక్కడ మనిషి చచ్చిపోయిందని చెప్పి చెప్పినటువంటి పరిస్థితులు ఎంత దారుణం అంటే, అంటే ఆ పరిస్థితులలో మున్న మనం ఉన్నాం ఇవాళ. అంటే పిల్లలు పిల్లలు ఏం చేస్తున్నారో తెలియదు, తల్లిదండ్రులు పోయి వాళ్ళ యొక్క జీవన విధానం, వాళ్ళ యొక్క ఇన్కమ్ ఏది, వాళ్ళ జాబ్లు, వాళ్ళ కథ, వాళ్ళ లక్షణం, వాళ్ళు వచ్చిన తర్వాత నాన్న నువ్వు ఎక్కడ పోయావు, ఏం చేసావు, ఏంటి అనేటువంటి పరిస్థితులు మన దగ్గర మృగ్యమవుతున్నటువంటి పరిస్థితులు రియల్గా.
యా, ఇప్పుడు మీరు చెప్పింది వెంకటేశ్వర గారు, జనరల్గా ఇది దేశవ్యాప్తంగా ఉన్నటువంటి సినారియో మీరు చెప్పింది.
అటువంటి సమయంలో yes scenario absolute yes like that
సొసైటీనే it has become like that. పర్టికులర్గా యూపీలో మనం రెండు వేల పదిహేడు యోగి గారు రాకముందు, సీఎం కాకముందు క్రైమ్ రేట్ ఎలా ఉండేది?
కాకము భయానకమైనటువంటి పరిస్థితి.
రేప్లు, మర్డర్లు, వీధుల్లో తిరగడము, అమ్మాయిలు అసలు కాలేజీలకి వెళ్ళ
Six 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 P M తర్వాత ఆడపిల్లలు తిరిగేటువంటి పరిస్థితుల్లో లేదు, ఉండేది కాదు, యూపీ కాదు, లేదు.
పరిస్థితులు ఉండేది కాదు బీహార్ కానీ యూపీ కానీ. కానీ ఇప్పుడు అలా ఉందా? లేదు. బట్ స్టిల్ అక్కడ ఈ పరిస్థితితో పాటు బోర్డర్ కూడా ఉంది కదా, నేపాల్తో బోర్డర్ ఉంది.
ఎస్ ఎస్ బార్డర్ ఉంది, border border yes yes yes
so infiltrations జరగడానికి ఆస్కారం ఉంది. బహుశా నేను అనుకోవడం ఈ అంశాలని దృష్టిలో పెట్టుకొని ఈ ఈ civil defence
yes civil defence. ఈ సివిల్ డిఫెన్స్ యూనిట్స్ అనేటువంటి ఏంటంటే, మేమున్నాము, యువత ఉంది. ఇవాళ యువత అనేటువంటిది చేతనంగా చేతన చేతన వ్యవస్థలో ఉండాలి, అంటే అన్నిట్లలో ఉండాలి, ఆరితేరి ఉండాలి, చదువులో కానీ సమాజంలో ఉండేటువంటి పరిస్థితులను గమనించడంలో కానీ ఉండేటువంటి పరిస్థితి ఉండాలనేటువంటి ఉద్దేశంతో నిజంగా భవ్యమైనటువంటి ప్రోగ్రామ్ ఇది. సివిల్ డిఫెన్స్ యూనిట్స్ అంటే అర్థం ఏంటంటే trained civilian volunteers. Trained civilian volunteers అంటే శిక్షణాయుతమైనటువంటి కార్యకర్తలు.
ఎస్
శిక్షణాయుతమైనటువంటి ఏం శిక్షణ ఇస్తారు వాళ్ళు అంటే ఇన్ ఆల్ ఆస్పెక్ట్స్. ఇవాళ డిజాస్టర్ మేనేజ్మెంట్, ఇవాళ ఇవాళ విషయం చెప్తున్న ఫస్ట్ ఎయిడ్ దగ్గర నుంచి, అంటే మెడికల్ మెడికల్ క్యాంపులు ఎట్లయితే పెడతామో, మెడికల్ అవసరం ఏదైతే ఉందో, ఫస్ట్ ఎయిడ్ ఏదైతే ఉందో అది అవసరం ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా వాళ్ళు రెస్పాండ్ అయ్యి ఆ యొక్క ఫస్ట్ ఎయిడ్ ఇవ్వడం అనేటువంటిది.
ఫస్ట్ ఎయిడ్ దగ్గర నుంచి ఎవాక్యుయేట్ చేయడం,
తర్వాత ఏదైనా డిజాస్టర్స్ వచ్చాయి, తర్వాత ఏదైనా కెలామిటీస్ వచ్చాయి, తర్వాత ఇంకో గమ్మత్ ఏంటంటే చిన్న విషయం నుంచి కూడా పక్కింట్లో దొంగతనం జరిగింది విషయం, ఓ మధ్యరాత్రి అలర్ట్ కావాలి, అలర్ట్నెస్, వాళ్ళు ఏదో అరుస్తుంటారు. ఇమ్మీడియట్గా ఈ కార్యకర్తలందరూ వెళ్ళి అక్కడ ఏం జరిగింది, ఏంటి, ఎవరితో. అయితే దీనివల్ల ఒక ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే సమాజంలో జరుగుతున్నటువంటి అనేకమైనటువంటి విషయాలు గ్రాహ్యం అవుతాయి ఆ పిల్లలకు, యువతకు.
అవును,
నెంబర్ వన్. నెంబర్ టూ ఏంటంటే వాళ్ళ యొక్క బంధాలు, వాళ్ళ యొక్క హ్యాండ్ సెట్లు అంటే ఎట్లా పెరుగుతాయంటే వాళ్ళు ఇటు పోలీస్ డిపార్ట్మెంట్, ఇటు డిజాస్టర్ మేనేజ్మెంట్ వాళ్ళతో, వీళ్ళందరితో కనెక్ట్ అయి ఉంటారు.
వీళ్ళందరితో కనెక్ట్ కనెక్ట్ అయి ఉంటారు.
వీళ్ళు వీళ్ళందరితో కనెక్ట్ అయి ఉన్నప్పుడు ఏ సమయాన ఏం జరుగుతున్నది అనేటువంటిది వీళ్ళు వాళ్ళకి చెప్పడం, వాళ్ళు వీళ్ళతో కొల్యూడ్ అవ్వడం, తర్వాత ఈ యూనిటీ అనేటువంటిది వీళ్ళలో వచ్చేస్తుంది.
అవును. తర్వాత గ్యాప్ కూడా ఉంటుంది. మామూలుగా ఏదైనా ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఎనీ ఎమర్జెన్సీ, అది ఏదైనా కావచ్చు.
ఎమర్జెన్సీ,
నిన్న మొన్న మనం చూసాం కదా పాకిస్తాన్ భారత్కి మధ్య అలాంటి పరిస్థితి కావచ్చు, లేకపోతే హుదూద్ లాంటి తుఫాన్లు కావచ్చు, ఎర్త్ క్వేక్స్ కావచ్చు.
ఎస్, తుఫాన్లు వచ్చి
ఇలాంటి సిచ్యువేషన్ వచ్చినప్పుడు అధికారులు వస్తారు, పోలీసులు వస్తారు, ఇవన్నీ తర్వాత.
తర్వాత
కట్ ఇమీడియట్గా వాళ్ళకి హెల్ప్ కావాల్సి వచ్చినప్పుడు ఎవరుంటారు అనేటంటే కనుక
ఫస్ట్ ఎయిడ్ అనేటువంటి అంటే ఫస్ట్ ఏదైతే ఇన్ఫర్మేషన్ కానీ ఫస్ట్ చేసేటువంటి వర్క్ కానీ ఎవరు చేయాలి?
ఎస్
లోకల్ వాళ్ళు చేయాలి, రియల్గా చెప్పాలి.
కరెక్ట్,
అయితే ఆ లోకల్ యూనిట్స్ ఏవైతే ఉన్నాయో అదే civil defence units.
exactly exactly that is గొప్ప ప్రయత్నం అది.
గొప్ప ప్రయత్నం. అయితే విషయం ఏంటంటే సమాజంలో ఇంకొక విషయం కూడా చెప్తానండి. ఒక ఊర్లో ఎవరో వస్తుంటారు, ఎవరో పోతుంటారు. ఇవాళ టెర్రరిస్ట్స్ కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉండి ఒక ఇంట్లో దాచుకొని ఒక ఇంట్లో కొన్ని రోజుల నుంచి ఉండి వాడు ఏదో చేస్తూ ఏదో చెప్తూ పళ్ళబండు ఇంకేదో ఇంకేదో నడుపుతూ ఉంటుంటాడు. ఉండి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులన్నీ గమనిస్తూ ఇక్కడి నుంచి వాడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాడు. అటువంటి వాళ్ళని కూడా